యేసుక్రీస్తు ప్రభువారికి గాడిద అవసరం వచ్చిందంట. ఆయనకి ప్రభు అది ప్రభువునకు కావలసి ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆయన ఎలాంటి వాడిగా వచ్చినాడంటే ఆయన ప్రవచింపబడిన రీతిగా యేసు ప్రభువారు ఈ భూమి మీదకే వచ్చినాడు అన్నమాట. ముందుగానే అనేక మంది ప్రవచించారు యేసు ప్రభువారి గురించి. యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వస్తాడని, ఆయన కన్య ఆయన కన్యక గర్భాన్ని జన్మిస్తాడని, తర్వాత ఆయన గాడిద మీద ఆయన ఊరేగుతాడని మరి ముందుగానే మరి బైబిల్ గ్రంథంలో భక్తులైనటువంటి వారు ప్రవర్తలు ఏం చేశారంటే ప్రవచించినట్లుగా దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ప్రవచించినట్లుగానే ఈ రీతిగా జరుగుతూ వచ్చిందనమాట. చూడండి, గ్ర జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని గుర్చినటువంటి ప్రవచనం. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనము, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ప్రవర్త ద్వారా ఈ యొక్క ఈ ఈ యొక్క నెరవేర్పు అనేది జరుగుతూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు చాలా గొప్పవాడు. మరి రాయబడుతూ వచ్చింది ఏంటంటే తొమ్మిదవ వచనంలో, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి, నీ రాజు. కాబట్టి దేవుడు ఎవరంట? యేసు ప్రభువారు ఎవరైనా రాజు అన్నమాట. నలభై ఐదో కీర్తన పదకొండవ వచనం రాయబడింది, ఈ రాజు నీ ప్రభువు అని రాయబడింది. నలభై ఐదో కీర్తన పదకొండవ వచనం, ఈ రాజు కాబట్టి ఇక్కడ ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. సదా ఆయన మన రాజు, అతడు నీ రాజు. ఇరవై నాలుగో కీర్తన పదో వచనం, ఇరవై నాలుగో కీర్తన పదో వచనం,
మహిమగల ఈ రాజు ఎవడు?
మహిమగల రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. అంటే మహిమగల రాజు. ప్రభైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంటే ఆయన మన రాజు, ఆయన మహిమగల రాజు, ఆయన ఘనమైన రాజు. మలాకి గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో, మలాకీ గ్రంథం ఒకటి పద్నాలుగు చదవండి. ఒకటి అధ్యాయం పద్నాలుగు వచనం.
నేను ఘనమైన మహారాజునై ఉన్నాను.
నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్ని జనుల్లో నా నామం భయంకరమైనదిగా ఎంచబడుతున్నదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు.
అన్ని జనులలో నా నామము భయంకరమైనది.
చాలా మనం ఇక్కడ చూస్తే ఇక్కడ రాయబడింది, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను అని చెప్పి రాయబడుతూ వచ్చిందనమాట. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏమై ఉన్నాడంటే ఘనమైన రాజు అయి ఉన్నాడు. ఆయన ఘనమైన రాజు, ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి రాజు కదా. కాబట్టి ఈ ఘనమైనటువంటి రాజు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో సకల యుగములకు రాజు అయి ఉన్నాడని రాయబడింది. ఎప్పుడు వరకంట? మొదటి తిమోతి ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం, సకల యుగముల్లో రాజు అయ్యుండి. చాలు మనం ఇక్కడ చూస్తే సకల యుగముల్లో ఏమై ఉన్నాడంటే ఆయన రాజు అయి ఉన్నాడు. ఈ లోకంలో రాజులు చాలామంది ఉంటారు కదా. ఒక్కొక్క రాజు ఎన్ని సంవత్సరాలు ఉంటాడు? ఒక ప్రధానమంత్రి ఉన్నాడు, ఎన్ని సంవత్సరాలు ఉంటాడు? ఐదు సంవత్సరాలు ఉంటాడు. మరలా గెలిస్తే రెండు మరొక ఐదు సంవత్సరాలు ఉంటాడు. లేకపోతే మరొక పదిహేను సంవ మరొక ఐదు సంవత్సరాలు. బాగా మంచి బాగా చేస్తే ఓ పదిహేను సంవత్సరాలు ఉంటాడేమో. కానీ ఆ రాజు ఈ లోకంలో ఉన్నటువంటి రాజులు ఆ ప్రాంతానికి చెందినవాడు. ఆంధ్ర రాష్ట్రానికి ఒకడు, మరి లేకపోతే లేకపోతే భారతదేశానికి ఒకడు, రకరకాల ఎన్నో దేశాలు ఉన్నాయి ఈ ప్రపంచ దేశాల్లో. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రాజు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏ దేశాలకు రాజు అయినా సకల యుగములకు రాజు అయి ఉన్నాడు. ఆయన సకల యుగములకు రాజు అయి ఉన్నాడు. ఇదే జెకర్యా గ్రంథం పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో, జెకర్యా గ్రంథం పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో యెహోవా సర్వలోకమునకు, కాబట్టి సర్వలోకమునకు రాజు అయి ఉన్నాడంట. ఆయన ఆయన వాళ్ళకి వీళ్ళకి కాదు, ఆయన సర్వలోకమునకు ఏమై ఉన్నాడు? రాజు అయి ఉన్నాడు కదా. ఇంకా మనం చూస్తే మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనంలో ఏముందంటే యూదుల రాజు అని ఉందన్నమాట. కాబట్టి ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథంలో కూడా మనం రా చదువుకున్నట్లయితే అక్కడ కూడా ఏముందంటే రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు అని బైబిల్ రాయబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంటే ఆయన రాజు అయ్యుండి కూడా మన కొరకు వచ్చినాడు. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు రాజు అయ్యుండి కూడా దేని మీద వచ్చినాడు? ఆయన గాడిద మీద వచ్చినాడు కదా. రాజులు గాడిద మీద వస్తారా? రారు. ఎందుకంటే రాజులు రావాలని అంటే వాళ్ళు రథాల మీద వస్తారు, వాళ్ళు గుర్రాల మీద వస్తారు కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు అయితే దేని మీద వచ్చినాడంట? గాడిద మీద వచ్చినాడంట.
కదా. ఎంత తగ్గించుకున్నాడో చూడండి. అందుకని దేవుని మనం ఆరాధించాలి. ఈరోజు మరి వాళ్ళు ఆరాధించారనమాట. ఈరోజు మట్టల ఆదివారం అంటారు. అంటే ఈ రోజు నాడు ఏం చేస్తూ వచ్చినారు? మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆరాధిస్తూ వచ్చినారు అన్నమాట. వాళ్ళు గణపరుస్తూ వచ్చినారు. ఆయనను ఒక గాడిద పిల్ల మీద ఎక్కించి తర్వాత ఆయన ముందు బట్టలు పరిచి మరి వాళ్ళందరూ కూడా దావీదు కుమారునికి జయము జయము అని చెప్పి దేవుణ్ణి అక్కడ ఆరాధిస్తూ వచ్చినారు. ఓసన్నా అంటూ వచ్చినారు. దేవుణ్ణి ఎంతో వారు ఘనపరుస్తూ వచ్చినటువంటి దినం అన్నమాట ఇది. కాబట్టి వారు ఖర్జూరపు మట్టలు పట్టుకుని వారు ఏం చేస్తూ వచ్చినారంటే దారి పొడుగుతన ఆ ఖర్జూరపు మట్టలు పట్టుకుని తమ యొక్క వస్త్రాలు దారి పొడుగున పరిచి ఆ గాడిద పిల్ల మీద యేసుక్రీస్తు ప్రభువారిని ఎక్కిస్తూ ఎక్కించి యేసు ప్రభువారిని ఘనపరుస్తూ వచ్చినటువంటి దినం, ఆరాధిస్తూ వచ్చినటువంటి దినం, ఇక్కడ ప్రవచనము నెరవేరినటువంటి దినం అన్నమాట. ప్రవచనము నెరవేరుతూ వచ్చింది. ముందుగానే మరి జకరియా అనేటువంటి ప్రవర్త ఏం చేస్తూ వచ్చినాడు? ప్రవశిస్తూ వచ్చినాడు అనమాట. ప్రవశిస్తూ ఏమని చెప్తూ వచ్చినాడు? ఇదిగో నీ రాజు, ఇదిగో నీ రాజు. తర్వాత రెండో విషయం ఏంటంటే నీతిపరుడు. ఎవరంట ఆయన? నీతిపరుడు అంట. తర్వాత మూడో విషయం ఏంటంటే రక్షణ గలవాడు. యేసుక్రీస్తు ప్రభువారు పాపులైనటువంటి మనలను ఆయన రాజయ్యుండి కూడా దీనత్వాన్ని ధరించుకుని పాపులైనటువంటి మన కొరకు ఈ లోకానికి వచ్చి, అంతేకాదు నీతిపరుడైనటువంటి దేవుడు మరి ఆయన మనల్ని నీతిమంతులుగా చేయాలని చెప్పి ఆ నీతిపరుడైనటువంటి దేవుడు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. అంతేకాదు ఆయన రక్షణ గలవాడు. అంటే మరి పాపులైనటువంటి మనల్ని రక్షించుకుని మనకు రక్షణ ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు కదా. తర్వాత దీనుడు. ఇక్కడ ఎన్ని విషయాలు ఉన్నాయి? రాజు, నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తూ వచ్చినాడు? ఆయన మన యొద్దకు వస్తూ వచ్చినాడు అనమాట. ఆయన గురించి మరి ఆ రోజున రాయబడినటువంటి ప్రవచనం ఏంటంటే ఆయన రాజు అని రాయబడుతూ వచ్చింది, ఆయన నీతిపరుడని, ఆయన రక్షణ గలవాడని, ఈ రాజు దీనుడని రాయబడుతూ వచ్చిందనమాట. ఆ రోజున వాళ్ళు ఈ మాటలు పెట్టి వారు దేవుణ్ణి ఏం చేస్తూ వచ్చినారు? ఘనపరుస్తూ వచ్చినారు. అయా నువ్వు మా రాజువి, మాకు యుగయుగములకు రాజు అయినావు, నువ్వు రాజు అయ్యిండి కూడా గాడిద మీద ఎక్కి వచ్చినావు. కాబట్టి మరి గాడిదని కోరుకుంటూ వచ్చినావు, కాబట్టి ఆ చిన్న గాడిదని కోరుకుంటూ వచ్చినావు, కాబట్టి మరి మా కొరకే నీతిపరుడు అయ్యుండి ఈ లోకానికి వచ్చావని వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినారు. అయ్యా మా కొరకు నువ్వు రక్షణ గలవాడివై వచ్చినావు అని చెప్పి వారు దేవుని స్తుతిస్తూ వచ్చినారు. మా కొరకే దీనుడివై తగ్గించుకుని ఈ లోకానికి వచ్చినావు అని చెప్పి వాళ్ళు ఆరాధిస్తూ వచ్చినారు అనమాట. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో ఏముందంటే, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఐదవ వచనం, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఇదిగో నీ రాజు ఏమై ఉన్నాడు? ఆయన సాత్వికుడై ఉన్నాడు. కాబట్టి ఐదు విషయాలు రాయబడుతూ వచ్చినాయి అనమాట. వాళ్ళు ఏమన్నారంటే, ఇదిగో నీ రాజు ఏమై ఉన్నాడు? ఆయన సాత్వికుడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి సాత్వికుడిగా వచ్చినాడు. ఎంత సాత్వికుడు అంటే మన కొరకు ఎన్నో రకాలైనటువంటి నిందలు, అవమానాలు సాత్వికంతో అంగీకరించినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. అందుని బట్టి దేవుని మనం ఆరాధించాలి, అందుని బట్టి దేవుని స్తుతించాలి కదా. ఈ రీతిగా వాళ్ళు ఏం చేస్తూ వస్తున్నారు? ఆయన్ని మరి ఒక గాడిద మీద ఎక్కించి తర్వాత వారి యొక్క వస్త్రాలు ఏం చేస్తూ వచ్చినారు? వారి దగ్గర ఉన్నటువంటి వస్త్రాలను తీసుకుని వచ్చి దారి పొడుగుతున్న పరిసి తర్వాత ఆ యొక్క ఖర్జూరపు మట్టలు చేతపుచ్చుకుని వారు జయము జయము దావీదు కుమారుడు అని చెప్పి వారు ఏం చేస్తూ వస్తున్నారు? ఆరాధిస్తూ వస్తున్నారు అనమాట. ఇదిగో మా రాజు అని చెప్పి వాళ్ళు గనపరుస్తున్నారు అన్నమాట. చూస్తున్న వాళ్ళకి ఏం అర్థం కావట్లే, ఈయనేంటి గాడిద మీద ఎక్కించుకుని రాజు రాజు అంటున్నారని అనుకుంటున్నారు కదా. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారంటే, నమ్మిన వారందరూ ఇదిగో మా రాజు వస్తున్నాడు, లేఖనం ప్రకారంగా నెరవేర్చి భూమి మీదకి వస్తున్నాడు అని చెప్పి ఆయన ఆరాధిస్తూ వస్తున్నారు. తర్వాత ఇదిగో మా రాజు నీతిపరుడు, మా రాజు రక్షణ గలవాడు, మా రాజు దీనుడు, మా రాజు ఏమై ఉన్నాడు? సాత్వికుడు అని చెప్పి వారు ఎంతగానో దేవుని స్తుతిస్తూ వస్తున్నారు అన్నమాట. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మరి మన కొరకే ఆ రీతిగా యేసయ్య యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. ఆ గొప్ప దేవుడు మన కొరకు ఏం చేస్తూ వచ్చినాడు? తగ్గించుకుని వచ్చినాడు. దేని కోరుకున్నాడు ఆయన? గాడిదను కోరుకున్నాడు. మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో, మార్కు సువార్త పదకొండో అధ్యాయము మూడవ వచనం, ఎవడైనను మీరెందుకు ఇలాగ చేస్తున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావాల్సి ఉన్నదని చెప్పుడే. చాలా మనం ఇక్కడ చూస్తే అది ప్రభువునకు కావాల్సి ఉన్నది. గాడిదంట ప్రభువుకు కావాలి అంట. గాడిద ఎలాంటిదంటే, ఇది ఎక్కడుంది ఆ గాడిద? ఎక్కడుందంట చూడండి నాలుగో వచనంలో, వారు వెళ్ళగా ఆ వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల. చాలా ఇక్కడ మనం చూస్తే ఎక్కడుంది గాడిద అంటే ఇది అపవిత్రమైన జంతువు అన్నమాట. ఇది ఎక్కడుందంటే ఎక్కడుందంటే అది నాలుగో వచనంలో వీధిలో ఉంది, ఇంటి బయట తల వాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల కదా. ఇంటి బయట తల వాకిట అంటే ఇంటి ముందు ఎక్కడో దూరంగా కట్టేసి ఉందన్నమాట. అక్కడ కట్టబడి ఉంది ఈ గాడిద పిల్ల. అక్కడి నుంచి యేసు ప్రభువారు దాన్ని కోరుకుంటూ వచ్చినాడు.